అమ్మ మెచ్చిన చాలు అఖిల దేవతలంతా వచ్చి మెచ్చి వరములిచ్చినట్లు. ప్రపంచంలో ఎవరితో పనిలేదమ్మా, మీరు మెచ్చుకుంటే చాలు, మీకు నచ్చితే చాలు. ముక్కోటి దేవతలు ఉన్నారని మన నాన్నగారు, మా తాతగారు, మా తాత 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 తాతలు ఉండి ముక్కోటి దేవతలు ఉన్నారు అని చెప్తున్నారు. కానీ మాకు కనిపించే దేవతలు పవిత్ర మూర్తులు, మాతృమూర్తులు మీరే. మీరు మెచ్చుకుంటే, మీరు మెచ్చుకునేటట్టుగా మేము ఏదైనా కార్యక్రమం నిర్వహిస్తే మీ ఆశీస్సులు మాపై ఉంటే అప్పుడు ముక్కోటి దేవతలు వచ్చి మమ్మల్ని దీవించినట్టు. అమ్మ మెచ్చిన చాలు అఖిల దేవతలంతా వచ్చి మెచ్చి వరములిచ్చినట్లు. అమ్మ దీవెనలందా, అమ్మ దీవెనలంద అవని లోపలయున్న తీర్థయాత్రల నెల్ల తిరిగినట్లు. అమ్మ అమ్మ చూపిన ప్రేమ నందుకొన్నను చాలు, అమ్మ చూపిన ప్రేమ నందుకొన్నను చాలు, సర్వత్ర విజయంబు సలిపినట్లు. అమ్మ పాదములుత్తి, అమ్మ పాదములుత్తి అనగి మొక్కిన చాలు, అమ్మ పాదములుత్తి అనగి మొక్కిన చాలు, సకల దేవతలెల్ల వరములిచ్చినట్లు. కావున అమ్మ మాట్లాడు దేవత. మాట్లాడే దేవతలు ఎవ్వరూ లేరమ్మా. స్వాముల వారు ఎంతోమంది అర్చకులు చూస్తున్నారు, కానీ స్వయంగా మాట్లాడే దేవుడు దేవుడు ఎవరయ్యా అంటే మాతృమూర్తి, పితృదేవులు. కానీ సృష్టిని చేశాడు బ్రహ్మ అంటున్నాము, కానీ మమ్మల్ని సృష్టించింది మాత్రం మాతృమూర్తులైన మీరే. కాబట్టి మీరే పవిత్ర దేవతలుగా భావిస్తూ అమ్మ మాట్లాడు దేవత టంచు అరయవలయు, అమ్మ మాట్లాడు దేవత టంచు అరయవలయు, ఘనముగా సేవ సేవ చేసిన కలుగు ముక్తి.